రాష్ట్ర పూర్తిస్థాయి డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా నియమితులయ్యారు. 1992 బ్యాచ్ ఐపీఎస్ అధికారి అయిన ఆయన ప్రస్తుతం విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం డైరెక్టర్ జనరల్ పోస్టులో కొనసాగుతూ ఇన్ఛార్జ్ డీజీపీగా అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. పూర్తిస్థాయి డీజీపీ ఎంపిక కోసం అర్హులైన డీజీపీ హోదా కలిగిన అధికారుల పేర్లు, వివరాల జాబితాను రాష్ట్ర ప్రభుత్వం యూపీఎస్సీకి పంపించింది. వాటిని విశ్లేషించిన యూపీఎస్సీ ముగ్గురు అధికారుల పేర్లతో జాబితాను తిరిగి పంపించింది. వారిలో నుంచి రాష్ట్ర ప్రభుత్వం హరీష్ కుమార్ గుప్తాను పూర్తిస్థాయి డీజీపీగా ఎంపిక చేసింది. పదవీ విరమణ తేదీతో సంబంధం లేకుండా డీజీపీగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి 2 ఏళ్ల పాటు హరీష్ కుమార్ గుప్తా ఈ పోస్టులో కొనసాగుతారు. జమ్మూ కాశ్మీర్కు చెందిన హరీష్ కుమార్ గుప్తా 1992వ బ్యాచ్కు చెందిన ఐపీఎస్ అధికారి. వివిధ హోదాల్లో పనిచేసిన ఆయన 2022లో డీజీపీగా పదోన్నతి పొందారు. రైల్వే, జైళ్ల శాఖల డీజీగా పనిచేశారు. కొన్నాళ్లు హోంశాఖ కార్యదర్శిగాను విధులు నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో గతేడాది మే 6న హరీష్ కుమార్ గుప్తాను ఎన్నికల సంఘం డీజీపీగా నియమించింది. జూన్ 19 వరకు ఆయన ఆ పోస్టులో కొనసాగారు. కూటమి ప్రభుత్వం వచ్చాక సీనియారిటీ ప్రాతిపదికన ద్వారకా తిరుమలరావుకు డీజీపీగా అవకాశం ఇచ్చింది. ఈ ఏడాది జనవరిలో ఆయన పదవీ విరమణ చేశాక మళ్లీ హరీష్ కుమార్ గుప్తాకే ఫిబ్రవరి 1 నుంచి ఇన్ఛార్జ్ బాధ్యతలనిచ్చింది. ఇకపై ఆయన పూర్తిస్థాయి డీజీపీగా కొనసాగనున్నారు.